బాల్ వచ్చిందబ్బా, బాల్ ఏమంటున్నారు? Hi Sridevi, welcome to live. Thank you thank you like ఇచ్చిన. ఎలా ఉన్నావు శ్రీదేవి, బాగున్నావా? పర్లేదు బాగానే ఉన్నాను శ్రీదేవి, నువ్వు ఎలా ఉన్నావు, బాగున్నావా? పిల్లలు సరదాగా క్రికెట్ ఆడుతున్నారు. ఇది గ్రౌండ్ మా ఊర్లో.
స్కూల్ దగ్గర ఉన్నా. స్కూల్ పక్కన గ్రౌండ్ ఉందా? చెట్లు అయితే కూర్చోడానికి చుట్టూ చెట్లే. చాలా పెద్ద గ్రౌండ్. అవును అవును శ్రీదేవి, చాలా పెద్ద గ్రౌండ్. కింద కాంపౌండ్ అవతల కూడా గ్రౌండ్ సుమారుగా ఉంది ఈ స్కూల్ది మొత్తం. కానీ చెట్లు ఉన్నాయని క్లీన్ చేయలేదు అప్పుడు. బాగున్నావా శ్రీదేవి? ఉన్నావా శ్రీదేవి? ఉన్నావా? అవునవును, చాలా తర్వాత. Nice nice, okay. వర్షం పడిందా మీకు శ్రీదేవి? జాగ్రత్తగా ఉండు శ్రీదేవి, ఎండలు ఎక్కువగా ఉన్నాయి. చెప్పాలి శ్రీదేవి, ఎలా ఉన్నావు, ఏంటి సంగతులు? చాలా రోజులకు లైవ్కి వచ్చావు. ఏనా పిల్లలు ఆడుకుంటే అలా చూద్దామని సరదాగా వచ్చాను నేను గ్రౌండ్కి. అవునా, వర్షమే లేదా మీకు? మాకు ఒక సిక్స్ డేస్ బ్యాక్ పడింది వర్షం అంతే. చెప్తుంది కానీ వర్షం మాకు పడట్లేదు. మా దిలీప్ బ్యాటింగ్ చూస్తారా ఈరోజు? మాకు రైన్ వచ్చిందా మీకు? లేదు, సిక్స్ డేస్ బ్యాక్ వచ్చింది రైన్, ఇప్పుడు ఏం లేదు. చూడు ఎండ ఎలా పెడుతుందో. నైట్ అయితే కూల్ అయిపోతుంది. మేఘాలు అలా వచ్చి కమ్ముకుంటా ఎక్కడో చుట్టూ వర్షం పడుతుంది. మాకైతే వర్షం లేదు. నేనా అన్నం, పప్పు, మామిడికాయ పచ్చడి, మజ్జిగ.
నువ్వేం తిన్నావు శ్రీదేవి? శ్రీదేవి నువ్వేం తిన్నావు? Super, thank you thank you. Clarity వస్తుందా శ్రీదేవి వీడియో? లవ్ క్లారిటీ వస్తుందా? ఏ నువ్వు అట్టుండ్రా వారికి. పప్పు గోంగూర మామిడి పండు నంచుకున్నా, అబ్బా సూపర్గా ఉంటుందిలే. క్లారిటీగా ఉందా? Thank you చెప్పినందుకు Sridevi, thank you so much. నేను అలా టైంపాస్ కాక ఇంటి దగ్గర ఉంటే ఇలా వచ్చాను శ్రీదేవి. లైవ్ పెడుతున్నావా నువ్వు? లేదు, మొబైల్ పోయిండే, అందుకే లైవ్ పెట్టలేదు కొద్ది రోజులు. అవును, మార్నింగ్ కూడా వచ్చారు. మార్నింగ్ పెట్టినప్పుడు టెన్ మినిట్స్ ట్వెల్వ్ మెంబర్స్ అలా వచ్చారు. నేను నిన్నటి నుంచి లైవ్ పెడుతున్నాను శ్రీదేవి. ఎవరు లైవ్లోకి శ్రీదేవి? మౌనిక దాంట్లోకి అయితే అప్పుడప్పుడు వెళ్తుంటా కానీ నేను కామెంట్ చేయను, ఓన్లీ చూస్తూ ఉంటాను. అవునవును, చూస్తూ ఉంటాను అలా మౌనిక లైవ్లోకి వెళ్ళి. మౌనికలోనే ఎలానో మన లైవ్కి రాదు కదా మౌనిక గారు, అందుకే నేనే వెళ్ళి చూస్తూ ఉంటాను.
Dilip is gone. Sridevi ఉన్నావా, వెళ్ళిపోయావా? Okay, bye Reddy. Okay Sridevi గారు, బాయ్. Thank you లైవ్కి వచ్చాను. Thank you so much support చేసినంత ఇంతవరకు సపోర్ట్ చేసినందుకు thank you Sridevi. Okay Sridevi, okay Sridevi.